Shri Guru Brahma Shri Mahaganapati నమః. వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. వృషభ రాశి వారిని గమనించినట్లయితే ఈ వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కుజుడు స్తంభన తృతీయంలో జరిగినప్పుడు వక్రగతిలో ఉన్నటువంటి కుజుడు యోగకారకుడు. ముఖ్యంగా కుజుడికి అత్యధికమైనటువంటి బిందువులు షడ్బలం కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ధైర్యంతో చేసేటువంటి పనులు, తీసుకునేటువంటి నిర్ణయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, కొనుగోలు సంబంధితమైన విషయాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ముందుకు జరగనటువంటి పరిస్థితిలో ఒక కదలిక రావటం, కోర్టు సంబంధితమైన విషయాల్లో, కోర్టు పంచాయతీల విషయాల్లో ముడిపడనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా కాలంగా జరుగుతూ ఉన్నటువంటి విషయాలు, వైవాహిక జీవితంలో డైవర్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావటం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా కుజుడు తృతీయంలో నీచత్వం పొందినప్పటికీ కూడా కుజుడికి షడ్బలం అనేది అనుకూలంగా ఉంటుంది. షడ్బలం అధికంగా ఉన్నప్పుడు కోర్టు సంబంధితమైన విషయాల్లో కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ రావటం, అధికారుల మన్నన పొందడం, అంటే అధికారుల ఇష్టత, అంటే మీ పైన ఉన్నటువంటి వారి యొక్కకి మీరు ఇష్టుడుగా తయారవటం అనేది ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్గా చెప్పవచ్చు. తద్వారా మీకు ఉద్యోగపరంగా కూడా సుఖాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మరియు అదేవిధంగా పోలీస్ పంచాయతీల విషయాల్లోనూ, పోలీస్ స్టేషన్లో ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మీరు అనుకున్న దానికన్నా కూడా సంఘంలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. 10 మందిలో ఒకటిగా ఉండగలుగుతారు. రాజకీయంగా ఎదగాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక అనుకూలమైనటువంటి స్థితిగతిగా గోచరిస్తూ ఉన్నది. రాజకీయ అనుకూలత స్థితి అంటే మీకు కష్టం కలిగించేటువంటి వారు ఎవరైతే అడ్డంకిగా ఉన్నారో మీ యొక్క కార్యాలయాల్లో, మరియు అదేవిధంగా రాజకీయంగా కూడా ఎవరైతే మీరు పోటీగా భావిస్తున్నారో వారికే అక్కడి నుంచి దారి మళ్ళటం, వారు వేరే అవకాశాన్ని పొంది అక్కడి నుంచి వెళ్ళిపోవటం, మీకు మంచి అవకాశాలు పొందడం అనేది జరగటం అనేది ఒక మానసికమైనటువంటి స్థిరత్వాన్ని ఇవ్వగలుగుతుంది. ఇన్ని రోజులు మీ గురించి చెడుగా భావించినటువంటి వారు మీ గురించి మీ యొక్క మంచితనాన్ని తెలుసుకోవటం అనేది మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. భాతృ సంబంధితమైన విషయాల్లోనూ ఎవరైతే బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క అన్యోన్యత తిరిగి పొందడం అనేది మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది.
ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి మీ తమ్ముడు కానీ, మీ యొక్క అన్నలు కానీ, మీ యొక్క సిస్టర్స్ కానీ మీరు సహాయం వారి దగ్గర నుంచి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేరు. కానీ వారి దగ్గర నుంచే ఫోన్ రావటం అనేది ఒక విచిత్రమైనటువంటి సంఘటనగా మీరు భావిస్తారు. అది మానసికమైనటువంటి ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే రక్త సంబంధానికి మళ్ళీ మళ్ళీ ఒక్కోసారి బయటకు వస్తూ ఉంటుంది. ఎంత లేదన్నా సరే మేమందరం ఒకటే రక్తం నుంచి పుట్టినటువంటి వారం అనేటువంటి కొన్ని విషయాలు బయటికి తెలుస్తూ ఉంటాయి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో ఉన్నటువంటి అడ్డంకులు విషయాల్లో కొన్ని తొలగిపోవటం అనేది ఒక మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. పిల్లలు ఎలాగైనా సెటిల్ అవ్వగలుగుతారు అనే ఒక విషయాన్ని మీరు పొందగలుగుతారు. భూ కొనుగోలు సంబంధితమైన విషయాలు, రియల్ ఎస్టేట్ సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సివిల్ కాంట్రాక్ట్స్ విషయాల్లోనూ మరియు అదేవిధంగా రోడ్డు కాంట్రాక్ట్స్ విషయాల్లోనూ, పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్తో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి, ఈ యొక్క భూ లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా చాలా రోజుల తర్వాత కొంచెం సుఖంగా ఉన్నాను అనుకుంటారు. ఈ రాశి వారికి ధన సంబంధితమైన విషయాల్లో ఖర్చు అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. ఖర్చు వెంటాడుతూ నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పడుతుంది. పై ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క మన్ననలు పొందగలుగుతారు. వారు మీకు తప్పకుండా సహాయం చేస్తారు అనే ఒక నమ్మకాన్ని మీకు పొందగలుగుతారు. రాజకీయంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో నేను చేస్తున్నటువంటి ప్రయత్నం అనేది నిజమైనటువంటి ప్రయత్నమే, దీనిలో ఎటువంటి సందేహం లేదు. మరి అదేవిధంగా రాజకీయంగా ఎదుగుదలకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మీరు గమనించినట్లయితే ఈ యొక్క నెల చివరి వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు 29వ తారీఖు వరకు పొందగలుగుతారు. 29వ తారీఖు తర్వాత కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు, భేదాభిప్రాయాలు ఎక్కువగా అవుతాయి. భేదాభిప్రాయాలు మీ యొక్క కోపాన్ని మీరు ఎవరి మీద అంటే వారి మీద చూపిస్తే ఎవరు సహించరు అనే విషయాన్ని గమనించగలుగుతారు. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు, ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు విషయాల్లో కూడా భేదాభిప్రాయాలు జరగటం అనేది ఒక ఇంత విషయాన్ని డిఫరెంట్గా కలిగిస్తూ ఉంటుంది. రాశి వారికి అనుకోని విషయాల్లో పరిస్థితులు కొన్ని కొన్నిసార్లు మీకు అనుకువగా మారటం అనేది జరుగుతుంది. ఉద్యోగపరంగా మీ యొక్క ప్రాబల్యాన్ని చూపించగలుగుతారు. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ఒక రకమైనటువంటి పాజిటివ్ రెస్పాన్స్, ఒక అడుగు ముందుకు పడటం అనేది జరుగుతుంది. ఈ రాశివారు విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు నూతన వ్యాపార ప్రయత్నాల గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొత్త అవకాశాలు కలిసి రావటం, దానికి తగినట్టుగానే ముందుకు వెళ్ళటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో దత్తాత్రేయ స్వామిని పూజించటం, అదేవిధంగా గురుగ్రహ మంత్రాన్ని జపించటం, మరియు రవిగ్రహ మంత్రాన్ని జపించటం, సూర్యనారాయణ స్వామిని పూజించటం, అర్ఘ్యాన్ని సమర్పించటం, మరియు ఆదివారం పూట అర్ఘ్యాన్ని తర్పణాన్ని సమర్పించటం కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. రాశిలో ఉన్నటువంటి వారు సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలత కోసం, వ్యాపారంలో ఇంకా అనుకూలత కోసం ముఖ్యంగా వచ్చేటప్పటికీ వినాయకుడిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం ముఖ్యంగా మనం గమనించినట్లయితే వినాయకుడితో పాటు వీరు 29వ తారీఖు తర్వాత నుండి లక్ష్మీదేవిని పూజించి, ఎందుకంటే శుక్రుడు అంత అనుకూలమైనటువంటి స్థితిలోకి వెళ్ళట్లేదు, మరియు వాటితో పాటు శని యొక్క స్థితి కూడా వీరికి ఉద్యోగపరంగా కొన్ని ఆటంకాలను కలిగిస్తున్నది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా వీరికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.